నేను అందరి ఊర్లో తెలవాలని ఒక ఊరును తీసుకున్నా కు ఇరవై నెలల కాంగ్రెస్ ఏం చేసింది వాడు ఒక మాట్లాడుతూ ఏం చేసి రసమై బాలకృష్ణ అని మాట్లాడవచ్చు పెద్దలింగిఎస్ హాస్పిటల్ ఎవరు కట్టిదే ఎవరు కట్టిరు బాలకృష్ణ పెద్దలింగల్ బెడ్రూమ్ ఎవరు కట్టిరు రసమై బాలకృష్ణ పెదలికాపూర్ లో మైలా బిల్లింగ్ రసమై బాలకిషన్ పెదలికాపూర్ లో ముదిరా సంఘానికి ఎవరు రసమై బాలకిషన్ యాదవ్ సంఘానికి ఎవరు ఇచ్చిర్రు రసమై బాలకిషన్ అంబేద్కర్ సంఘానికి ఎవరు ఇచ్చారు రసమై బాలకిషన్ రెడ్డి సంఘానికి ఎవరు పైసలు ఇచ్చారు రసమై బాలకిషన్ ఇంటికి అడుగు కావుదా బిర్జి ఇక్కడ బిడ్జి పోదా పోదామండి అక్కడ కిందికై పోతే ఓ ఇక్కడ పెద్ద మనగాలు ఎన్ని సార్లు సెల్ఫీ పెట్టి ఫోటో దిగి దిగిరు బిడ్జి తీసుకొచ్చా దాంతో పాటుగా పదిహేడు కోట్లు పెట్టి పదమూడున్నర కోట్లు పెట్టి జిల్లాల నుంచి ఇల్లంతకుంటే దాకా డబుల్ రోడ్ తీసుకొచ్చిన ఇలా నేను ఎందుకు మిమ్మల్ని అడుగుతున్నాను అంటే మరి ఇన్ని తీసుకొచ్చి రసమైన తీసుకొచ్చింది కదా ఈ ఊరికి నువ్వు ఏం చేసినావని దండవ ఒక్కటి పెట్టు నీకు లైక్ కొడతానని మనం ఎందుకు పెడతా లేదా నేను అడుగుతున్నాను ఇది ఇది అన్ని ఊర్లలో జరగాల్సినటువంటి చర్చ ఇది ఒక్క ఊరు ముచ్చట కాదు ఇది ఒక్క ఊరు ముంచాడు కాదు ఇలా కట్టుకూరు గాలిబల్లి ఉన్నది గాలిబల్కి ఊరు చుట్టూ నాలుగు పింఛి కట్టినం ఊరు పట్ల పని నుంచి అరే నీళ్ళు పోయి తప్ప లేదు ఆ ఊర్లో ఉన్న అన్ని పుల సంఘాలకు ఇచ్చినాం ఆ ఊర్లో సబ్స్టేషన్ తీసుకొచ్చినాం దేవాలయాలకు ఇచ్చినాం మరి ఇన్ని రసమయాలే చేసిండు ఇరవై నెలలు నువ్వేం చేసినో ఒక్కటి పెట్టు కాంగ్రెస్ నాయకుల మీకు లైఫ్ కొడుతుంది మన పెట్టు మరి ఎట్లా నెల మనం చేసే పనులని మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఇలా గాలిబల్లి నుంచి గాలిబల్లి నుంచి పత్తికుండపల్లి నుంచి కాళ్ళపెల్లి నుంచి వైపు రోడ్ ఎవడ వేసిండో ఒక్క రోడ్ అన్న తీసుకొచ్చిన మనం పెడుతున్నామా దయచేసి ఇది మన దయచేసి మనం చెప్పుకోలేకపోతున్నాం మనం చేసిన పనులను మనం చెప్పుకోలేకపోయినాం ఈ ఇరవై నెలలన్నా ఏ ఊరికన్నా ఒక రోడ్ వచ్చిందా రోడ్డు రాలే గాని మా సోమవారం పేద చేసిన రోడ్డును మాత్రము మొక్కలు తోసేసి పాపం కాలువ తీసి చేసిన రోడ్డును తెంపేసింది తప్ప ఒక రోడ్ వేసినటువంటి పరిస్థితి ఏ గ్రామంలోనో ఈ కాంగ్రెస్ చేసిన పను మీరు దయచేసి ఆలోచన చెయ్యండి రేపు గ్రామాలలో చర్చ జరగాల్సింది ఇదే మా ఊరికి నువ్వేం చేసినావు మా ఊరికి రసమయానికి ఈ ఊరికి చేసినాడు ఈ రోడ్లు వేసినాడు ఈ సంఘాలు కట్టించుడు ఈ పని చేసిండు మా ముసలానికి ఇలా మీరు మీరేం చేసినటువంటి ప్రశ్న మీ గ్రామ గ్రూపులల్ల దయచేసి మనం ప్రశ్నించకుండా పోతే మనం చేసింది ఏం తెలుస్తుంది చెప్పండి మీరు దయచేసి ఇలా నాలుగు వేలు ఇస్తానంట రేపు మాట్లాడాలి ఇంటింటికి కి ముసలానికి నాలుగు వేలు అన్నాడు ముసలాంకి నాలుగు వేలు అన్నాడు రెండు వేలు కదా మరి ఇప్పుడు కేసీఆర్ గారికి నాలుగు వేలు ఇస్తా అని చెప్పి ఎక్కడిన గురించి ఆలోచిద్దామని చర్చ ఎందుకు రావద్దు ఇవే కదా మరి పుల బంగారు ఇద్దామా ఈ కేసీఆర్ ఇచ్చిన లక్ష రూపాయల గురించి మాట్లాడుకుందామా అని చర్చ జరగాలి దయచేసి నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తాను అంటే రేపు గ్రామాలల్లా రేపు గ్రామాలల్లా జరగాల్సినటువంటి చర్చ ఇది ఎక్కడికక్కడ మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఏం వేగో చెప్పండి మీరు నేను ఇవాళ మాట్లాడుతున్నాను అంటే దయచేసి మీరు గెలిస్తే రేపు పల్లె బతుకుతుంది మీరు గుర్తు పెట్టుకోండి ఇలా వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇక మాకు మళ్ళీ ఇర్రీ మేము వస్తాము అని అంటారు అన్ని అబద్దాలు చెప్పిన తర్వాత కూడా వాళ్ళ సర్పంచ్ ఎంపీడీస్ గెలిచిన తర్వాత వాడు ఏమంటారు ఏం చెయ్యకపోయినా మనం గెలిచాం ఇంకేము బయట చేసేది అని అంటారు వాడు రేపు సర్పంచ్ నా ఎపిడి గెలిచి మీకు రెండోసారి ఇల్లిందా రెండోసారి ఇల్లిద్దాని చెప్పుకొని తిరుగుతున్నాడు కదా ఎవరు ఇయ్యే దానికి ఇందిరామ కంపెనీలు నిర్ణయిస్తాయట వీడు చెప్పిన వానికి ఆయన చిక్కు కొట్టానాడా సెక్రటరీ ఎంపీఓ కానీ ఎంఆర్ఓ కానీ పెట్టి ఇవ్వాలి రేపు పొద్దుగా నా సర్పంచ్ నా ఎంపీడీసీ గెలిసి కృషి మీద కూర్చున్నాడు అందులో రెండవ విడిద ఇంట్లో అంటే ఏం చెప్తాడు నా సర్పంచ్ అరే ఘోషిడ్గా ఇక్కడ పెట్టు ఇటు మీ డాక్టర్ చెప్తాను ఇక్కడ పెట్టి మీ డాస్ట్ నువ్వెవరా ఈ గ్రామానికి నేను ఎమ్మెల్యే ఈ గ్రామానికి నేను ప్రెసిడెంట్ ఈ గ్రామం నాది ఈ గ్రామ ప్రజలు అందరి ఆమోదంతో ఎన్నికైన నేను ఫైనల్ చేస్తాను నా సర్పంచ్ మాట్లాడతాడు పేదోరికి నాకు గుర్తు పెట్టుకోడు నా సర్పంచ్ పేదోడికి ఇల్లు ఇవ్వగలుగుతాడు నా ఎంపీ పోయి రేపు కొద్దిగా ఎంపీడీఓ ఆఫీసులో కూర్చో కూర్చొని పెట్టివో సంతకాలు పెట్టే ముందు నా పేరు సుబీఆ అడగ జరుగుతాడు ఇవ్వాలంటే గ్రామాల రేపు గ్రామాలల్లా రేపు ఇవ్వకపోతే నిలదీసేటోడు ఎవడు మనమే కదా రేపు నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోతే ప్రజల తరఫున కొట్టెవరు మనం కదా అన్నటువంటి ఆలోచన నిజంగా మనకుండదు మనకుండదు మనం చూసిన కదా ఇలా నేను ఒకటే అడుగుతున్నా అందుకే ప్రతి గ్రామంలో ఖచ్చితంగా ఫ్లెక్స్ ఎంతున్నాం బిడ్డ నాలుగు లైన్ల రోడ్డు ఎనభై మూడు కోట్లతో చేసినావు ఆ రోడ్డు తీసుకొని వస్తే మా ఊరికి రావాలి రేపు ఓట్ అడగాలని చెప్పేసి బాబరి కట్టిస్తా బిడ్డ నాలుగు లైన్లు ఎటువైనాయి మేము తీసుకొస్తాను రోడ్ ఏది బిడ్డ అని ఖచ్చితంగా ఇల్లు అంతకుండా స్టేడియం ఒక్కొక్కటి మీ సార్ కదా ఏ స్టేడియం పోటీ కదా లేకపోతే మొగలు లెక్క ఏది అడుగుతున్నా నేను హాస్పిటల్ కూర్చోని చెప్తా ఉన్నాడు వాస్తవాన్ని మళ్ళీ చెప్తాను ఇల్లు అంతకుంటారో తెలుసో ఈ ఇల్లు అంతకుంటారో యాభై మనకు ఆసుపత్రి కానీ తెలియగలిగితే మల్లదాబాద్ ఇల్లు అంతకుండా మాటలు అడిగబెట్టే అడిగిన నేను ఛాలెంజ్ చేసి చెప్తాను కోరిక మీకు ఎక్కడ పైసలు కూడలేదు మనం తీసుకొచ్చిన ఆగం చేసి ఇలా ఈవల్ల దానికి ఏదో ఎలక్షన్ స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయంటే మన పిల్లలు అందరూ గురుకుల పెట్టి నీ యాభై పడకల ఆసుపత్రిలో బిడ్డ నేను యువతనికి రావాలని గుంజుతాము అది కట్ చేయాలని అడిగితే ఉద్దేశంతోని దానికి ఏదో టెండర్ పెట్టుకొచ్చి డ్రామా చేస్తుంది తప్ప దాని మీద వాళ్ళకి ఆ ప్రేమ లేవు అది దాన్ని కూడా మనం ప్రశ్నిస్తాం ఖచ్చితంగా కట్టదాక కూడా ఎమ్మడు పడతాం ఖచ్చితంగా కట్టిస్తాం నీకు దాని తర్వాత నీకు ఏ పరిణామాలు ఉంటాయో కట్టకపోతే తెలుస్తుంది నేను ఎందుకు ఇంత ఖచ్చితంగా మీకు మాట్లాడుతున్నా అంటే అన్ని అబద్ధ ఏది రాదు ఏమైపోయినా ఏం చేసినా మాట్లాడే నీ అయ్య కట్టినా మీ పని ఎవరు మా నాయన కట్టలేదా కేసీఆర్ సార్ ఎవరు కట్టినా అంటున్నా అందగిరి ప్రాజెక్టు ఎవరు పూర్తి చేసి రంగ నాయక స్థానం నుంచి మీదికి తీసుకొని కిందికి తీసుకొచ్చి మా దాచారము పెదలిగాపూరు సిరికొండ పల్లె మల్లె మీద మళ్ళీ ఇక్కడ పోతే నీళ్ళు ఎవరు ఏం అని అడుగుతున్నా ఎవరు తీసుకొచ్చి నీళ్ళు మొత్తం అంతా కాళ్ళు ఆగిపోతే పెదలికాపూరు రైతులంతా రొల్లి పెడితే ఏ పిత్త సూలు అన్నాడు మరి ఏది నేను చూడాల ఖచ్చితంగా గ్రామాల బిడ్డ ఈ డబల్ రోడ్ తీసుకొని ఆ కాలువ తీసుకొని నువ్వు రాబోయే నువ్వు చేసేది మా ఊళ్ళే ఏం లేదు రసమయానని అన్ని సంఘాలు గారినిచ్చిండు రోడ్లు వేసిండు అంత అయిపోతున్నాయి ఇవి రెండే మిగిలే ఇవి రెండు చేసుకొని పట్టలు రాదు ఖచ్చితంగా మనం ఎందుకు మాట్లాడదాం నేను అడుగుతున్నాను ఖచ్చితంగా అడుగుదాం మనం మనకి ఇవి చేసినాం నేను విచిత్రమైన పరిస్థితి కనబడతా ఉంటుంది ఒక్కొక్కటి ఎక్కడన్నా ఒక అంబేద్కర్ సంఘా కంప్లైంట్ కి చేసినా పూర్తి చేసినా నేను అడుగుతున్నా చెప్పండి ఇలా పల్లె పల్లెకు అంబేద్కర్ సంఘాలు కట్టించింది మనం పల్లె పల్లెలో అంబేద్కర్ విగ్రహాలు పెట్టించింది మనం ఆఖరికి మనం పెట్టించిన విగ్రహాన్ని కూడా మనలో రాకుండా చేసినటువంటి కుట్ర జరిగింది కర్పూరు నిజంగా దానికి డబ్బులు ఇచ్చి నేను రూపాయి ఇప్పుడు కూడా చెప్తున్నా ఈ క్షణం కూడా చెప్తా రూపాయి బిల్ల మనం డబ్బులు ఇస్తే దండరేషి బయలు దండరా కలిసే మనం పెట్టాం తప్ప నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఏది చెయ్యరు వాళ్ళు ఏది చెయ్యరు కేవలం ఇప్పుడున్న పరిస్థితులు ఎంత కాంగ్రెస్ వల్ల ఎప్పుడన్నా వారి ముఖాలు చూసి ఓట్లేసే పరిస్థితులు ఉన్నాయి నిజంగా చెప్తా ఉన్నా ఈ ఫలానాడు సర్పంచ్ గారు నిలబెడుతున్నా ఈ పలానాడు ఎంపీస్ గారు నిలబెడుతున్నా ఇక ఓట్ ఇస్తారా అనే పరిస్థితి ఇలా వాళ్ళకు ఉన్నది లేదు కాబట్టి మంచి నీతిగా నిజాయితీగా పేరున్నోళ్ళు ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఇక బిఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కాబట్టి ఇక మీరు వస్తారా మీరు వస్తారా మీరు వస్తారా అని మన శక్తి తిరుగుతున్నాడు నిజంగా నీ దగ్గరనే కార్యకర్తలు పోటీ ఉంటే మా వాళ్ళని ఎందుకు అడుగుతాయి నేను అడుగుతున్నా అంటే నీకు ముఖం లేదు ఎందుకంటే నీ దగ్గర లేదు దొంగలు ఉన్నారు పదవులు అనుభవించి పారిపోయినారు నీ దగ్గర ఉన్నారు కాబట్టి ఇలా వాళ్ళు ఓటు చేయడంతో అని చెప్పేసి జనం చీకరించుకుంటున్నారు కాబట్టి ఇలా నీతి కదా నిజాయితీ గల నా కార్యకర్తల మీద పడి ఊర్ల పడి నీకు అడుగుతా ఉన్నాడు ప్రలోభ పెడతా ఉన్నాడు బెదిరిస్తా ఉన్నాడు ఒక్కొక్కరు కానీ ఏ బెదిరింపులకు ఏ బలోపలతో అవ్వకుండా ఇలా మీరు ఇంతమంది నిలబడ్డారంటే ఇంతకన్నా గొప్ప విషయం ఇంకా ఏముంటుంది కాపా అద్భుతంగా ఉన్నా మనం దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా పోయినోళ్ల గురించి మీరు ఆలోచించకండి పోయినోళ్ల గురించి ఆలోచించకండి చేద్దాం వేరేస్తా ఉంటాను దయచేసి నేను కూడా నాకు కూడా కొన్ని కొలోబినాయి ఎందుకంటే నేను చాలా మెత్తకుండా మనసులో విపరీతంగా ప్రేమిస్తా బాగా అభిమానిస్తా వాడు తలగాయ కోసుకొని సంచరేసుకోపోయేలా కూడా నాకు మండలి వాదీక చూపుతుంటాయి నాకు నాకు నూటలు రాజకీయాలు నాకు తెలియ ఎవరికైనా మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేస్తా వాని కోసం ఎంతో దూరమైన కొట్లాడతా అట్లాంటి పరిస్థితిలో కూడా నిజంగా చెప్తున్నా ఈ సభ వేరుని నేను హృదయపూర్వకంగా అడుగుతున్న సిద్ధం ఈ రోజు చెబుతా ఉన్నా ఎందుకనంటే ఒకరి కోసం చాలా బాధ అనిపిస్తా ఉన్నాయి నీకు తెలియదు అన్నా నీకు తెలియదు వారు మాట మీద ఉండటోళ్ళు కాదు పార్టీ మీద మమకారంతో వచ్చినోళ్ళు కాదన్నా పదవుల కోసం వచ్చినోళ్ళు ప్రలోభాల కోసం వచ్చినోళ్ళు నిలబడలేరు అని అంటే నిలబడకపోయినా పర్వాలేదు తమ్ముడా నేను మాట ఇచ్చిన నా మాట నిలబెట్టా అంటే ఎగిరి వారేసి ఇద్దరు ఎంపీ తీసుకొచ్చి నా ఇంటికాడ అప్ప చెప్పి పోతే ఇవి ఏం జరిగిందో మీ అందరు తెలుసు నాకు ఎవరి మీద అననా లేదు అయినా నేను నమ్మిన అని చెప్పి నేను క్షమించమని అడుగుతా ఉన్నాను అది దానికోసం నేను అడుగుతా ఉన్నాను అంటే ఇట్లాంటి వాళ్ళు ఒక్కరు కాదు మస్తు ఇక నాకు నేను కూడా ఆర్టీస్ వచ్చి నేను బాగా విపరీతంగా నేను నిజంగా చెప్తా ఉన్నా నాకు ఎమ్మెల్యే పోయినా పెద్ద నేను ఏమనుకో మళ్ళా వస్తాను రసమైపోడు పైన లేచి వస్తే మంచిగా మళ్ళీ కూడా మాట్లాడుతుంటే తీసుకుంటుంది అది కూడా చెప్తా రేపు మళ్ళీ ఇవ్వకు చాలా మంది ఏమనుకుంటారు అంటే డీలిమిటేషన్స్ అవుతుంది అన్నబోతున్నారు ఇవ్వబడిపోతాయి చేస్తుడు అంటే అన్న ఓదర్ వాడు ఈ ఉంటా నేను అడుగుతా అయితే అన్న ఓదర్గా ఉంటాడా బిడ్డ నీకు రిజర్వేషన్ అంతనే నీకుంటావు లేకుంటే నీకు సీట్ కూడా ఉన్నది కానీ రిజర్వేషన్ రాకపోయినా రసమై బాలకృష్ణ బాలకృష్ణ రసమై బాలకెండు రసమై బాలకేషన్ పాట కూడా ఉందా రసమై పంటకు ఒక ప్రాంతం ఉండదా రసమైన ఇప్పుడు కూడా చెప్తున్నా ఈ తెలంగాణ రాష్ట్రాలను ఎక్కడ నిలబెట్టి నేను గెలిచి రాకపోతే నీ ఆవిడ నేను కుక్కరే కదా మీరు కూడా చెప్తారు అదే కాదు ఒక నామే కానీ రసమే అనేటోడు అంత ఈజీ మా ఛాయ్ అంది నేను మీ అందరికీ నేను దయచేసి మీకు ఏం చెప్తుందంటే అంటే మీలో కూడా దయచేసి ఇప్పుడు ఇంతసేపు నేను చెప్పినా జనరల్ ఎలక్షన్ అలా నిజమే చెప్తున్నా మనం కొంత ఎఫర్ట్ పెట్టాల్సినంత పెట్టాలి ఎప్పుడు మనకి ఎప్పుడు సోయిన్ అయితే వచ్చినాం ఎక్కడ ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనకన్నా ఒక వెయ్యో పద్నాలుగు వందల వరకు ఎక్కువ వచ్చినాయి అబ్బా పోరా నాయన కింద పడతామని మళ్ళీ ఎంపీ ఎలక్షన్ల వరకన్నా మీరు అందరు మేలుకొని చలో చూసుకుందామని అంటే వాడు మూడో స్థానానికి వెళ్ళిడు మనం ముందరికి వచ్చి నిలబడ్డాం మనం మళ్ళా బదులు తీసుకొని మళ్ళీ ఎంపీ ఎలక్షన్లలో వాళ్ళకన్నా ముందు నిలబడ్డాం మనం వెంటనే తొక్కి పడేసిన ఎంత మళ్ళీ ఇవాళ ఆ ఆలోచనలన్నీ మనం చేసుకోవాలి దయచేసి మీ దాకా ఏమంటాడంటే ఇందాక విషయం ఒక మాట అన్నాడు అప్పుడు నాకు తెలియదు అని ఆ కొత్తగా నాకు మనసులే తెలియదు అప్పుడు అన్నప్పుడు అయితే ఒక విషయం ఏంటంటే మీరు అందరూ ఏమనుకుంటారు అంటే అన్న అమ్మ ఎవరికి ఇద్దరు ఏమన్నా టికెట్ ఇది టికెట్ అని మీరు అనుకుంటారు నేను టికెట్ ఇచ్చేది లేదు ఇలా మొత్తం ఏ ఊరి ఎంపీ స్పర్ధతో వాళ్ళే ఉంటారు ఎంటీ తెల్ల పేపర్ మీద సంతకం పెట్టతే మీరే ఇచ్చుకోరు నాయన మళ్ళీ నా మీద బదనామే ఉండద్దు అబ్బా నేను గీల గీయమంటే గీలకి అన్నవాళ్ళు ఓడిపోయిందని నా మీద బదనామి పెట్టారా లేదన్నా లేదు చాయ్ లేదు వాళ్ళే శాతం చెప్తానా అందుకని ఇక్కడ గుప్తారు పెట్టినా ఇగో ఈ పిల్లవన్స్ అందరు ఉండరు ఎప్పుడీ స్వాదిలో మీరు ఉండరు నేను సటంగా పెట్టాడు పెట్టాను ఎవరైనా పేరు రాసుకోరు మీరే ఆ రిజర్వేషన్ అనుకూలంగా అసలు మేము పలా రోజులు పెట్టుకుంటా మళ్ళీ దాన్ని పెట్టాం మీరే పెట్టుకోరు మళ్ళీ కూడా చెప్తా ఉన్నా ఏదో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు నా కోసం చాలా కష్టపడ్డారు నేను ప్రాణి చెప్తా ఉన్నా మీ పనులు వదులుకొని ఇవ్వాలా ఒక లేబర్ వచ్చి ఇవాళ వరి నాటేస్తా ఉంటే దున్నాలంటే వెయ్యి రూపాయలు ఇవ్వాలన్నా కానీ ఆ వెయ్యి రూపాయలు కూలీ పెట్టుకుని అయినా ఇక్కడికి మీరు నడిచి వచ్చింది చూడు అందరి చాలా దయచేసి మీ కూడా పనిచేసే అవకాశం నాకు కూడా ఇవ్వాలి కదా నేను మీద పెడతా ఉన్నా మన గెలుపు అనేది చాలా ఇంపార్టెంట్ మళ్ళా చెప్తా ఉన్నా దయచేసి వాళ్ళు చాలా మళ్ళీ అబద్ధాలతో ఏం అంటే మీరు మాకు చెయ్యండి మా అధికార పార్టీ మేము గెలిస్తేనే వాడి గెలిస్తే దయచేసి చెప్తా ఉన్నా ఏ ఒక్కడి కూడా ఊరాల పనికి జరగకపోగా ఒక్కసారి కూడా మన పల్లెలకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు ప్రజలకు మనం అన్యాయం చేసినైతే ప్రజలు మనం నమ్ముకున్నారు అక్కడికి వచ్చి కేటీఆర్ అని పంపించుడు కేసీఆర్ మీద కోపంతో సంటి పిల్లల మీద కూడా గా పసి మొక్కల మీద కూడా ఇలా అని కక్షలు తీర్చుకుంటా ఉంటే ఎంత ఆనందపడ్డారు సార్ మళ్ళా మీరు వచ్చి మా పసిపిల్లల ముఖాల్లో నవ్వు పడుతున్నారు సార్ అని చెప్పేసి కేసీఆర్ ఎంత ఆనందం వేసింది మనకు ఒక భరోసా ఇవన్నీ వస్తాయి అన్నటువంటి ఒక భరోసా ఉన్నది అందుకే నేను ఏం చెప్తున్నా దయచేసి ఇక్కడ నుంచి ఒకరి మీద ఉన్నాయి ఒకరి మీద ఉన్నాయి అన్ని పనిచేస్తున్నా మనం ఉంటాయి సహజంగానే ప్రతిపాటులో ఉంటే అక్కడ కూడా నాలుగైదు మనం ఉన్నాయి దాని గురించి పెద్దగా ప్రతిదాలో ఉంటాయి కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా మనం ఐక్యంగా ఉండాలి మనం ఐక్యంగా ఉండాలి అన్నటువంటి ఒక ఆలోచన చేసినాడు రేపు కలిసి వస్తారు ఎస్సీ అయితే ఎవరిని పెట్టుకుందాం బీసీ అయితే వాళ్ళు పెట్టుకుందాం రేపు జనరల్ సీట్ అయితే వాళ్ళు పెట్టుకుందాం రేపు లెవెల్ పెట్టుకుందాం సింగిల్ విండో పెట్టుకుందాం మనకు చాలా పదవులు ఉన్నాయి కాబట్టి మీరందరూ అందరు కూర్చోని మాట్లాడుకోగలిగితే మనం ఓటిన ఉంటాడే

మరి గొంతుల సంఘంలో మనం ఇచ్చిన సంఘాలలో మనం ఎందుకు కూర్చోవద్దు మన మహిళా అక్కడ దగ్గర మనం ఎందుకు మాట్లాడద్దు మన అంబేద్కర్ సంఘాల దగ్గర మనం ఎందుకు మీటింగ్ పెట్టద్దు ఏం చేసిడు ఏం చేసిడు రసమై దళితులు కానీ ఇప్పుడు కూడా చెప్తున్నా పది కోట్ల రూపాయలు ఇచ్చిన దళిత బంధు టెన్ కలర్స్ పది కోట్లు ఇచ్చిన మనం వంద మందికి నువ్వు పది పైసలు ఇచ్చావా పన్నెండు లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు మనం పది లక్షలు ఇస్తా అంటే ఇచ్చిండా ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు మహిళలకు ఇచ్చిండా పిల్లలకు స్కూటీ ఇస్తా అన్నాడు ఇచ్చిండా మరి వాడు మన గురించి మాట్లాడతాడు వంద శాతం మనం ఇచ్చాం ఓ వంద కుటుంబాలకు పది పది లక్షల పది కోట్లు ఇచ్చినాం రేపు గెలిస్తే ఇంకో వంద కుటుంబాలు బాగుపడుతుండొచ్చు అందరికి మనం కూడా అడగచ్చు అందరికి ఒకటేసారి సాధ్య కాదు కదా మరి వాడు కూడా అన్నాడు కదా అందరికి ఇల్లు లేని అందరికి ఇల్లు ఇస్తా అని గ్రామ పేద సహపించారు కదా మరి ఇప్పుడు ఇరవై ఇస్తా తర్వాత ముప్పై ఇస్తా విజిత చెప్తున్నాం మరి మేము దరితబ ఇచ్చినప్పుడు ఊరికి ఐదు పది అని మమలం చెప్పినావు కదా మరి ఇలా మీరు ఎందుకు ఇయలేదని నేను అడుగుతున్నాను నేను దయచేసి ఆయన ఇచ్చిన ఏంటైనా మన ఊరికి మీకు మీరు ఆశ్చర్యపోతా ఉంటారు ఆయన ఖచ్చితంగా ఇరవై రెండు వేల ఇల్లు ఇరవై ఐదు వందలు అన్నాడు ఇరవై ఐదు వందల యాభై వేల అప్లికేషన్ వచ్చినాయి మన దగ్గర పన్నెండు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు ఇళ్ళ కోసం పన్నెండు వేల మంది ఇల్లు అంతకుంటారు మరి చెప్పి రేపు అదే చెబుదాము ఇల్లు వచ్చిన అదే ఇది ఇల్లు రాను ఇటే ఇది తుల ప్రాంతాలకు అదే ఇది రాను ఇదే ఇది నాలుగు వేల అదే ఇది నాలుగు వేలు రాకుండా ఇటే ఇది పదిహేను అయితే ఇటే ఇది లేకుంటే ఇదే ఇది లేకుంటే రైతు బీమా ఐదు లక్షలు అది కూడా కట్టలే అన్న చచ్చిపోతే పైసలు లేవే అన్న రైతు బీమా అది కూడా లేదు అలా వస్తే అదే ఇది లేకుంటే ఇదే ఇది అన్ని అదే ఇచ్చినట్టు మేము కూడా అదే తప్ప సపరేట్ పోతుంది అదే నాగరాజు అన్న సింపుల్ అన్ని అంతే అటు ఏది రాకపోతే ఇటు ఎడో అని చెప్పేసి రేపు నడి బజార్ లో చౌర చూడాలి పడితే కాంగ్రెస్ తోడు ఊర్లో అడుగు పెడతా కొడుకుడుగుతాను ఏం కోసం మీట ఏం చేసినవచ్చు మీట ఇలా బిక్క వాగు మావోలి ముసులు పడతా ఉంటే సంతోషపడుతున్నారు రేపు నా రోజు తర్వాత ఎండగొడితే బిక్కవాగు గుండె మగిలిపోతారు ఇక్కడ బిక్క వాగు గుండె మగిలిపోతాను ఎర్రని ఎండలో జగ్గరెడ్డి మాల వాళ్ళకు దండం పెట్టుకొని మొత్తడి కింద బాంబు పెట్టి పేర్చి బిక్క వాళ్ళకు నీళ్ళంత కదనే నా నరసాక పెళ్ళి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా దీని వస్తే జోర్పేట మా లైక్ కనిపేట మొత్తడుపులా ఇలా ఇంత బాలకాలకు నరసాన మీకు దయచేసి చెప్తా ఉన్నా ఇంతకన్నా మన ప్రజలకు అన్యాయం చేసే వాళ్ళం అయితే మన నూట యాభై మూడు కోట్ల రూపాయలు పెట్టి దయచేసి ఈ ప్రాజెక్టు లో ప్రాజెక్టు కింద గ్రామాలు ఉన్నాయి బట్ల ఉన్నది ఇన్ని గ్రామాలు ఉన్నాయి ఇలా ఇక వల్ల బట్ల ఇష్టరాపల్లి గూడెపల్లి ఒగలాపూరు ఇలా ఇవన్నీ కూడా ఇట్లున్నారు సార్ ఆనందంగా కనబడుతున్నది సార్ అప్పటికి ప్రాజెక్ట్ అయిపోతా ఉన్నది ఆనంద కట్ట కనబడుతా ఉన్నది కట్ట కింద భూములు పోయినాయి కానీ కట్ట ఉన్నోడు కన్నీళ్లు పెడుతున్నాడు సార్ దయచేసి వాళ్ళకి న్యాయం చేయాలంటే నూట యాభై మూడు కోట్ల ఇట్లు ఇరిగేషన్ తీసుకొచ్చి బాయి ఒప్పిస్తే ఆ ఉన్న బాయిని కూడా పూర్తి చేయాలన్నటువంటి అసమర్థుడు ఎమ్మెల్యే మన గురించి మాట్లాడతారు బిడ్డ రేపు మా భూమికి ఎట్లా వస్తామని చెప్పేసి మీరు ఖచ్చితంగా మీరు ఫ్లాక్స్ పెట్టాలి లడాయిత బాయి నూట యాభై మూడు కోట్లు తీసుకొచ్చి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాల్సినటువంటి బావి గురించి మాట్లాడకపోతే ఇక మనకి ఎవరు మాట్లాడతారు అని ఇది తీసుకెళ్ళి కొత్త ఏం తీసుకురా మా ఉన్నది కంప్లీట్గా లిఫ్టీ తీసుకురాన్ని కార్వర్లు జరిగి కార్వర్లు మాకు సార్ నీ దండే పొద్దు అని పరిస్థితి లేదు ఏ ఒక్కడు కూడా చేయలేదు ఎవడు పడితే వాడు ప్రెస్ మీట్ పెట్టాలి ప్రసమైతే తిట్టాలి ప్రెస్ మీట్ పెట్టాలి మరి తిట్టా ఎవడు రోజు వచ్చి మన దగ్గర ఉన్నారు విచిత్రం మనపిస్తా నాకు అందుకే దయచేసి చెప్తా ఉన్నా వాళ్ళ స్థాయి కంటే వంద శాత చెప్తున్నా కాబట్టి నిరాశ ఎవరికి అవసరం లేదు నేను వంద శాతం చెప్తున్నా మొత్తం మన సర్వే చేపించడం కేటీఆర్ అన్నా నుంచి సర్వే చేస్తే ఆరు మండలాల లను ఆరు లను మనమే గెలవబోతున్నాం బ్రహ్మాండం అనేటువంటి సర్వే రిపోర్ట్ కూడా వచ్చింది అలా ఇల్లంత ముందో వారి మెదాతో రేపు జడ్పీటీసీ ఎంపీపీ మనకు గెలవబోతున్నాం దయచేసి ఏదైనా ఊడగొట్టుకోగల విధంగా నేనైతే ఏం చేయలేదు మనం వైద్య కూడా గెలపడానికి మంచిగా ఉన్నాం ఒకటి గుంజుకొని అన్న ఆయన ఉండదు ఈనే ఈయన ఉండదు ఆయనే అనే పరిస్థితి లేకుండా మన ఐతే నేను పద శాతం చెప్తాను ఒక్క ముఖం చెప్పేసి ఎంతో ముఖం ఈ అని చెప్పి మా వీటి పడుతున్నారు అన్న నేనే నేనే అడ్డీ ఇంత మంది ఇంకా అక్కడ అక్కడ ఒక్క ముఖం చెప్పే ఈ పలానాడుతారా ఉన్నారా ఎవరైనా ఉన్నాదే నేను మనలో ఉండి బాగా మీరు సంగతి చెప్తా రెడీ ఉన్నారు వాళ్ళు కూడా రెడీ ఉన్నారు కాబట్టి మనం మంచిగా ఉంటుంది మంచిగా మాట్లాడుకుంటున్నారు నేను ఒకటే మీరు రిక్వెస్ట్ రేపటి నుంచి గ్రామాలలో మీరు మీటింగ్ పెట్టుకోండి రవాణా దయచేసి ఇలా మనకేం ఇబ్బంది ఏం లేదు కొన్ని గ్రామాల నుంచి మీరు ఫీల్ అవుతున్నారు నాకు తెలుసు వంద శాతం చెప్తా ఉన్నా తిప్పాపూరి ఎప్పటిలాగానే అత్యధిక మెజారితో టిప్పాపూర్ మనకు నిలబడుతుంది తిప్పాపూర్ అంటే ఉద్యమానికి గుండె లాంటి ఊరు కాబట్టి వాళ్ళందరూ కూడా ఎవ్వరు నేను చాలా మంది అని అంటున్నారు నేను ఆయన పోయిట్టు మన ఈయన పోయి వీక్తరే వీతారు వీగడం గురించి ఆలోచిస్తామా ఉండడం గురించి ఆలోచిస్తామా దయచేసి నీతి కల్లోడు నిజాయితీ కల్లోడు వీరుడు అంటే నిలబడతాడు ప్రలోభాలు కాసిపోయే పారిపోతా ఉంటారు దాని గురించి అవసరం అసంతా వంద మందిని తయారు చేస్తాం వంద మంది లీడర్ మనం తయారు చేస్తాం తప్ప వాళ్ళు మనలాడడం తయారు చేసే మనం తయారు చేసే లీడర్స్ కదా ఎంత మందిని తయారు చేయగలుగుతాం మనం మన ఒక కర్మాగారం ఇలా మాట్లాడమంటే మైకి జాతీయ ఒకరు మైకే ఇస్తారు ఇలా తెలంగాణ ఉంటారు అక్కడ మాట్లాడారు ఇది తెలంగాణ అంటే మన బిఆర్ఎస్ పార్టీ ఒక కర్మాగారం ఇది దయచేసి కాబట్టి అందరు చెప్తా ఉన్న అన్ని గ్రామాలలో మనం తెలుస్తున్నాం దయచేసి నేను కొన్ని కొన్ని చిన్న చిన్న ఏంటి ఎవరు పట్టించుకోవద్దు నాకేముంటారన్న మీరందరూ బాగుంటే ప్రమాణం ఉంటామన్న ఆలోచన తప్ప ఏ ఒక్కరిని పోగొట్టుకోవాలి మీ కొన్ని ఉంటే తప్పు లేదు ఆయన వస్తే నా పరిస్థితి కూడా ముందడికి పోలేడు అనుకో ఆయన వచ్చినా పర్వాలేదు తొక్కిమెంట్ ముందడికి కూడా నిలబడతాడు నిలబడతాడు వేరే ఉద్దేశాలు కాదు అవకాశాలు అనేవి వస్తాయి దయచేసి అవకాశాలు అనేవి ఒక రాలో పోయినా ఒక రానకు తప్పకుండా మనకు వస్తాయి నేను అందీ చెప్తాను రేపు ఇలా తక్కువ కూడా ఇదే చర్చ పెడదాము ఇలా తక్కువ ఎవరికంటే మహిళ రెండు అంతరాలు వేసి ఇచ్చిన ఎవరు కట్టి మనమే కదా మరి ఎంఆర్ ఆఫీస్ ఎవరు కట్టారు మనమే కదా కస్టడీ మీద ఎవరు కట్టారు మనమే కదా మరి ఐదర్ మీద మాడ స్కూల్ కంప్లీట్ చేశారు మనమే కదా మనం చెయ్యండి ఉన్నదా చెప్తారు దయచేసి ఆంధ్రప్రదేశ్ డబల్ రోడ్ ఎవరు తీసుకొచ్చాడు ఇవన్నీ ఎవరు మనం నేను అంటే నేను మీకు ఎందుకు మనం చెప్పుకోలేకపోతున్నాం మన దానికి నేను ఇంత సేపు ముంచె మీతో దయచేసి వేరు కాదు మీరే కదా అన్నా మా గులాంటియే సంఘం సంగం ఇయ్యే మా వాళ్ళని కోరుకున్నా తిరిగి మైసులు పెట్టి కంప్లీట్ చేస్తారు మనం ఇప్పుడు పరిస్థితి మనం కూడా అడగాల్సిన అవసరం ఉండదన్న విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా దయచేసి మనం బ్రహ్మాండంగా ఇదే రేపటి నుంచే మళ్ళీ వీళ్ళందరూ వస్తారు మళ్ళా పార్టీ అధ్యక్షుడు వస్తాడు శ్రీనివాస్ గుప్తా మీకు ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గుప్తా గురించి మీకు తెలియాలి ఆయన పెళ్లి రెండవ రోజు జైల్లో పోయింది తెలంగాణ ఉద్యమం కోసం అందరు మరి వెళ్ళి అయితే అతగా సక్కగా జైలు అతగా పోయింది ఆ రోజు రాష్ట్ర లో పిలిపిస్తే తడాక్ మీద ధర్నా చేస్తే మన అప్పటి నుంచి పాపం ఎలాంటి అవకాశం రాకపోయినా పర్లేదన్న మన పార్టీ వచ్చింది ఇక ప్రజలు పొద్దు ఇక మా బద్యోగలు కూడా అంటున్నారు గోదావరి నీళ్లు మా ఊరికని అనుకున్నామే గోదావరి నీళ్ళు అనేది తీసుకొచ్చి నేను ఎత్తిపీలో చల్లుకుంటుంది ఇలా గోదారి నీళ్ళు మా వాటి మా బార్లెక్క కానీ తీసుకొచ్చి ఇతకనే ఏం కావాలన్నా నాకు అని చెప్తాం ఇలా ఆ రోడ్ కూడా నర్మలేదు ఈ రోడ్డు నాకు ఒక్క రోడ్డు లేదు నల్లి లేదు మను లేదు మసాడ లేదు ఏది లేదు దయచేసి కాబట్టి అన్ని గ్రామాలల్లా మనమే అభివృద్ధి చేసుకున్నాం మనమే ప్రమాణంగా చేసుకున్నాం దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా మనలో మాత్రం మన ఐక్యత మన బలం మన ఐక్యత లోపించిన రోజున మనం గెలవలేదు దయచేసి నేను మళ్ళీ చెప్తున్నా గ్రామాలలో అన్న నేను మా కుమలా చెప్తున్నా మళ్ళా చెప్తున్నా లో కూడా బ్రహ్మాండము నేను ఒక ఊర కొన్ని ఊర్లో మనం ఏం చిన్న అవసరం లేదు మన చిన్న చిన్న ఏదైతే గ్రామాలలో చిన్న చిన్న ఇప్పుడు ఏదైనా ముప్పై ఐదు ఇరవై ఏడు ముప్పై ఐదు గ్రామ పంచాయతీ అయ్యలేదు అయితే బోర్డు మీరు పది గ్రామ దగ్గర మీరు చెప్పుకుని వాళ్ళకు రోడ్డు తీసుకొచ్చిన అనగా డాంబర్ రోడ్డు వేసి ఇది అయితాదే అన్నారు కావాలన్నా అన్న మాది మాకు కావాలే అన్న మీరు మీకే కావాలని చెప్పేసి తీసుకొచ్చి అప్పే చెప్పిన ఇలా ఎన్ని ఎన్ని పల్లెలు ఎన్ని పల్లెలు గ్రామ పంచాయతీలు అయినాయి ఇలా ఇది మనమే మీద అలా చేసింది మరి ఏ ఒకటే చేసి రైతు మీరు చెప్పండి కాబట్టి ఏం చెయ్యను ఎగిరి ఎగిరి దొంగతా ఉంటే ఇన్ని చేసినా ఉంది మనం మౌనంగా ఎందుకు ఉండాలని నేను ఆలోచిస్తా ఉన్నా దయచేసి నేను మన అన్ని కల్లా మీరు టాకర్లకు దానికో దీంట్లో ఏది భయపడాల్సిన అవసరం లేదు నేను ఎక్కడ లేదు మీకు చాలా దగ్గరలో ఉన్నాను నేను గుండారం తప్ప ఇచ్చిపెట్టి పోతున్నాను నేను ఎంత వచ్చి కలుస్తూనే ఉంటాను నేను అనుకుంటున్నాను చాలా మందితో మాట్లాడతాను నేను మస్ట్ మందికి ఫోన్ చేస్తా ఎవరు పడిన వాళ్ళు వస్తూనే ఉంటారు కలుస్తూనే ఉంటారు నేను గుండారం లే బ్రహ్మాండమైన వ్యవసాయం చేసుకుంటా ఉంటున్నా మీకు అది కూడా చెప్తున్నా మీ ఎమ్మెల్యే అన్నాడు అడ్డమైన పనులు చేసి బాడు వ్యవసాయం చేసుకుంటా బ్రహ్మాండ వ్యవసాయం చేస్తున్నా ఇలా ఐదు ఎకరాలు మీరు కూడా పండించడు అదే తప్పింటే నేర్చుకున్నా నేను నేర్చుకున్నా నేను పని చేసుకోవాలి కదా మంచి అంగడాల దాకా పని చేసుకుంటా అంగడాల తర్వాత కార్యకర్తలుగా అడుగుతున్నా మళ్ళీ మధ్యాహ్నం తిన్న తర్వాత ఎవరైనా పిలిస్తే పోతా ఉన్నా పని చేసుకుంటా ఉంటాను నేను మళ్ళీ మీకు చెప్తా ఉన్నాను దయచేసి నేను పని చేసుకున్నాను బతికబిడ్డాను నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా మీ గెలుపు నాకు సంతోషాన్ని ఇస్తాదన్న నేను మళ్ళా చెప్తాను నేను ఎమ్మెల్యే కాదు మీరు గెలిస్తే మీరే నా ఎమ్మెల్యేలు మీరే నా నావాదు కాబట్టి మీ గెలుపు కోసం మళ్ళా చెప్తా ఉన్నా అన్నా మావాడు మీరు మీరైతే గెలుతారు కానీ మా దగ్గర పైసలు అని అనుకో పైసలు పెట్టేనే గెలిపిద్దా మీకు అది కూడా చెప్తాను మీరు కూడా అందిస్తాం ఎప్పుడు వీళ్ళందరూ కలిసి ఒక నిలబెట్టుకున్న మాల నాలుగు నాలుగు అంటే ఉన్న నాలుగు అయితే నాలుగు వచ్చినప్పుడు వాళ్ళు ఎటువారు అవుతుంది ముక్క వాటర్ అవుతుంది అక్కడ కాబట్టి మనం అందరం కూడా ఉండాలి అమ్మ గాని తప్పకుండా తల్లి ఎందుకంటే రిజర్వేషన్ చాలా ఉంటాయి కలిసి దగ్గర వంద కూడా మేము దృష్టిలో పెట్టుకుంటాం ఇప్పుడు అందరికి బిఆర్ఎఫ్ ఫ్యామిలీ గ్రూప్ ఉన్నది ఇక వ్యక్తిగతంగా ఫోన్ చేయాలని పని చేయలేదు ఆ గ్రూప్ లో ఎవరన్నా నంబర్ లేకపోతే మన నర్స పంపిణం ఆ నంబర్లను ఆ గ్రూప్ లో యాడ్ చేస్తాడు బిఆర్ఎస్ ఇల్లంతా కూడా ఫ్యామిలీ ఎవరన్నా నంబర్ మిస్ అయితే ఇది పెట్టండి ఇందులో చూడండి దయచేసి ఇందులోనే చూడండి ఎందుకంటే ఇలా వస్తే ప్రతి వాళ్ళకి మనం వారావి ఒక్కొక్కసారి ఫోన్ చేసి మర్చిపోతా ఉండొచ్చు దానికి మన మనసులో పెట్టుకోవడం నాకు విలువ లేదు కదా అని ఆలోచన కూడా ఏం చేయొద్దు కొంచెం గ్రామాల నాకు కూడా ఐడి ఉన్నాయి అన్ని గ్రామాలలో ఉన్నారు కాబట్టి తప్పకుండా నేను చెప్తున్నా వంద శాతమే బ్రహ్మాండే జవాబు పేట మనో పిహెచ్ మూడు ఎకరాలు భూమి పాల్గించారు బిడ్జి తీసుకున్న రసమై పాల్గించారు గౌన్లో పైసలు ఇచ్చిన రసమై పాల్గొచ్చారు రేడు సంఘాన్ని పెట్టి మైల సంఘాన్ని పెట్టి పనులు అయితే ఒక గౌరలో నేను చేసిన పనులు అందుకే అన్ని గుర్లకు చెప్తా ఉన్నా ఇది రేపు ప్రజలకు మనం తీసుకెళ్ళాలి తప్పకుండా బ్రహ్మాండంగా మీరందరూ మళ్ళొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఖచ్చితంగా ప్రతి ఎంపిడీస్ పరిధిలో ప్రతి గ్రామానికి కూడా నేను వస్తా నేనే మాట్లాడతాను నాకు పోయినా నా ఓకేమని చెప్పేసి నేను మీ తరఫున అభ్యర్థిస్తాను కూడా చెప్తున్నా మీ తరఫున మాట్లాడతా కానీ దీనిలో మాత్రం గ్రూపులు చేసుకుంటే మాత్రం మనకు నష్టం దొరుకుతుంది కాబట్టి ఒకటే గ్రూపు అది మన గ్రూప్ కి అంతే కాబట్టి మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియస్తే ఇప్పుడు అన్న మాట్లాడినాకనే మనం పోదాం మరి పార్టీ అధ్యక్షులు ఉద్యమాలతోని ఈ ఉద్యమాలు కాదు ఆ ఉద్యమాల నుంచి కూడా పనిచేసినాడు అది కూడా చెప్తా చెప్తాను అంటే కొత్తగా గులాబీ సైనికే కాదు